అన్న మాట్లాడేవాడు.
ఈరోజు సమావేశంలో మన ఢిల్లీ బాబు గారు ఏపీఎంఎఫ్ మీడియా ఫెడరేషన్ media media Andhra Pradesh media federation అధ్యక్షులు ఢిల్లీ బాబు గారి ఆదేశాల మేరకు మనం బాపట్లలో హెడ్ క్వార్టర్గా ఉంటున్నాం కాబట్టి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మన అధ్యక్షులు చెప్పింది ఏంటంటే, ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మన మీడియాని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మీడియా సమా సమస్యల మీద మాట్లాడమని చెప్పేసి అన్నారు. దానికి నేను మాట్లాడతాను మాట్లాడదలుచుకున్నాను. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లోపు సమాచార శాఖ మంత్రిత్వ మంత్రిత్వ కమిషనర్గా పనిచేసినటువంటి విజయ్ కుమార్ రెడ్డి ఎవరైతే కమిషనర్గా పనిచేస్తున్నారో అతను ఏకపక్షంగా సాక్షి పత్రికకి, సాక్షి మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ మీడియాకి అధిక మొత్తంలో నిధు ప్రభుత్వ నిధుల్ని దోచిపెట్టాడని చెప్పేసి మన అధ్యక్షులైనటువంటి బాబుల్ రెడ్డి గారు వెలికి తీసి అతని మీద సిబిఐ ఎంక్వైరీ చేయించి కేసు వేయించిన పరిస్థితులు అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి. అది ఎలా జరిగింది అంటే, ఒక సాక్షినే ఒక మీడియాగా ఏర్పాటు చేసుకొని కదమా ఛానల్స్ అన్నింటినీ కూడా పక్కన పెట్టే విధంగా ఏకపక్షంగా వ్యవహరించారనేది ఆ విచారణలో తేలింది. దానికి తగ్గ పరిణామాలు అయితే ఇప్పుడు సవిచూడ సవిచూడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. అప్పట్లో దాదాపుగా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద హండ్రెడ్ పర్సెంట్ నిధులు ఆ పత్రికలకి, అన్ని పత్రికలకి ఇచ్చినట్లయితే ఒక్క సాక్షి మీడియాకే నలభై మూడు శాతం వరకు నిధులు వెచ్చించినట్టుగా, అదేవిధంగా క్విట్ ప్రోకో, న్యాయ వ్యవస్థలో క్విట్ ప్రోకో అంటే నీకు ఈ పని చేసి పెడతాను, నాకేం చేసి పెడతారు అనే ధోరణిలో అది జరిగిందనేది మనకి తేటతెల్లం అవుతా ఉంది. దీనికి సంబంధించి ఎవరైతే బాధ్యులు ఉన్నారో దాదాపు ఏ ఏ వన్ నుంచి ఏ ట్వెల్వ్ వరకు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా తగిన శాస్తి జరుగుతూ ఉంది. దీన్ని మనం సాధించే వరకు మీడియా అంటే అందరిని ఒకే విధంగా చూడాలి, అన్ని పత్రికల్ని సమానమైన ఇదిగా చూడాలి. అంతేగాని ఏకపక్షంగా వ్యవహరించి సాక్షి మీడియాకి మాత్రమే ప్రకటనలు కానీ శాలరీలు కానీ మొత్తం చేసిన వ్యవస్థ ఇప్పుడు కనిపిస్తూ ఉంది. దీన్ని ముందుకు తీసుకెళ్ళి అందరూ సమానంగా ఉండే విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా సాక్షిలో పనిచేసినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా దాదాపుగా ఆయన హ్యాండ్లో ఐఎన్పిఆర్ కమిషనర్లోను మళ్ళీ కమ్యూనికేషన్ సెంటర్లోనూ అవుట్సోర్సింగ్ అయినటువంటి ఉద్యోగాలు ఇప్పించి అతని హ్యాండ్లో పెట్టుకునే విధంగా శాఖ శాఖని అతని హ్యాండ్లో పెట్టుకునే విధంగా ప్రవర్తించున్నాడు. దీనికి సంబంధించి పరిణామాలు ముందు ముందు మనం చూడబోతున్నాం. మీడియా అంటే అన్ని అన్ని పత్రికలు కలిస్తేనే మీడియా. అలాంటి పత్రికలన్నీ కలుపుకుపోతున్నటువంటి మన ఢిల్లీ బాబు గారు, మీ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ అధ్యక్షులైనటువంటి ఢిల్లీ బాబు గారు, ఇలాంటి అధ్యక్షులు మనకు ఉండడం వల్ల మనకి భవిష్యత్తులో అందరి అందరినీ కలుపుకుపోయి అందరి సంక్షేమం కోరే వ్యక్తి, ఇలాంటి వాళ్ళు మనకు కావాలనేది నా ఉద్దేశం తెలియజేస్తున్నాను.
ఇటీవల జరిగిన సాక్షి పేపర్ అరాచకాలను వెలుగులోకి తీసుకొచ్చి మన ఢిల్లీ బాబు గారు మీడియా మిత్రులకి, ఈ రాష్ట్రంలోనే మీడియా మిత్రులకి ఒక భరోసాగా ఉంటూ ఎక్కడ అన్యాయం జరిగినా కానీ ఆ అన్యాయానికి మేము తోడుగా ఉంటాం, ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదని భరోసా ఇస్తున్న మహోన్నతమైన వ్యక్తి మన ఢిల్లీ బాబు గారు. మరి ఇటువంటి విషయాన్ని బయటికి వెలుగులోకి తీసుకొచ్చి మరి వాళ్ళని చట్టపరంగా తీసుకునే చర్యలు తీసుకునే విధంగా పోరాడటం అనేది నిజంగా ఆనందదాయకం, శుభదాయకం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మన మీడియా మిత్రులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మీడియా వాళ్ళ జోలికి వస్తే ఖబర్దారనే విధంగా మనం జనంలోకి వెళ్ళాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు మన పరిచ వెంకట గారు మరి ఈ ఇప్పుడు జరిగిన దాని గురించి మొత్తం వివరించారు. దాని గురించి మేము ఇంకా మేము మాట్లాడాల్సినంత అవసరం లేదు. ఏది ఏమైనప్పటికీ అందరినీ కలుపుకొని వెళ్ళే మంచి మనసున్న వ్యక్తి ఢిల్లీ బాబు గారికి మా మీడియా మిత్రులందరి తరఫున అభినందనలు తెలుపుతున్నాం.
ఇచ్చిందా కింద అది ఫ్యాన్లు కడితే వాయిస్. ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడానికి గల ముఖ్య కారణం, ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాలన్నీ మన ఢిల్లీ బాబు గారిలో ఉన్నాయి. ఎందుకంటే ప్రతివాడు దోచుకుంటాడు కానీ పబ్లిక్కి, రిపోర్టర్లకు కానీ ఎవరికి కూడా న్యాయం చేసిన యూనియన్ నాయకులు చాలా తక్కువ మందిలో ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో మన నాయకుడు లేకుండా ఒక అవినీతిని ఏసీబీకి పట్టించిన మొగాడిగా మనం ఈరోజు గుర్తించుకుంటున్నాం. ఎందుకు చేశారు ఆ పని? ఒక్క సాక్షి మీడియాకి మాత్రమే నాలుగు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు ఆయా యాడ్స్ రూపంలో ఆయనకి ఇచ్చారు. మిగతా పత్రికలన్నీ శూన్యమైపోయినాయి. ఏ పత్రిక కూడా ట్వెల్వ్ పర్సెంట్ కంటే ఎక్కువ యాడ్స్ ఇవ్వలేదు. అందులో ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలకైతే అసలు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు యాడ్సే లేవు. అలాంటి దాన్ని మన ఢిల్లీ బాబురావు గారు అవినీతిని పట్టించి ఏసీబీకి పట్టించిన రాజకీయ రాజకీయ నాయకులు కూడా బెంబేలెత్తుతున్నారు. అంటే ఈరోజు ఢిల్లీ బాబురావు గారు మెయిన్ కారణం. ఢిల్లీ బాబురావు గారు అసలు ప్రతి దానిలో కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా ప్రవర్తిస్తుంటారు. నేను చాలా గమనించాను, అవినీతి తక్కువ ఉన్న నాయకుల్లో మన ఢిల్లీ బాబురావు గారు ఒక ముఖ్య నాయకుడు. ఎవరినైనా సరే తమ్ముడు సంబోధిస్తారు, అన్నా అని సంబోధిస్తారు, ఆయనకన్నా చిన్నవాళ్ళు కూడా అన్నా అని సంబోధిస్తారు. మీకేం కావాలో నాకు తెలుసు. ఎక్రిడేషన్ కోసమని యూట్యూబ్ వాళ్ళకు కూడా ఎక్రిడేషన్లు ప్రతిపాదించిన ముఖ్యమైన నాయకుడు మన ఢిల్లీ బాబురావు గారు, ఢిల్లీ బాబు రెడ్డి గారు. ఇలాంటి వ్యక్తి మనకి అవినీతిని పట్టించినందుకు ఆయనకి మేము మన బాపట్ల ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ తరఫున మనం ఆయనకి అభినందన.